Hello guys, welcome to RR vlogs. ఈరోజు మన బేతంచెర్లలో అయితే ఒక ప్రమాదం అయితే జరిగిందండి. అదేంటో కాదండి, గడ్డివాము అంటుకోవడం. ట్రాక్టర్ మీద గడ్డివాములు తీసుకొస్తుండగా పైన తీగలు తగిలి గడ్డివాము అయితే అంటుకుంది. డ్రైవరు ఎంతో అప్రమత్తమయ్యి గడ్డినైతే రోడ్డుకు సైడుకు దింపడం జరిగింది. మన బేతంచెర్ల పోలీసులైతే ఘటనా స్థలానికి చేరుకొని వివరాలు అయితే తెలుసుకున్నారు. ముసలాయి చెరువు వెంకటేశ్వరరెడ్డి గోపాలమ్మ దంపతులు ఈ గడ్డివాముని కొనుగోలు చేసి తీసుకువస్తుండగా ఈ ఘటన అయితే జరిగిందండి. వెంటనే పోలీసులు బనగానపల్లె ఫైర్ ఇంజన్కి అయితే కాల్ చేశారు. వారు వచ్చేలోగా సగం గడ్డివాము అయితే పూర్తిగా కాలిపోయిందండి. ఇక్కడ మీరు చూస్తున్నటువంటి గడ్డివామును అయితే బనగానపల్లెకు చెందినటువంటి ఫైర్ ఇంజన్ ఆఫీసర్స్ అందరూ కలిసి ఎంతో చాకచక్యంగా మంటలను అయితే ఆర్పడం జరుగుతుంది. అంటే డోను
చాలా బనాపల్లి డోన్ లేదు మనకు.
డోన్లో కూడా లేదా?
డోన్ మన కాడ బనాపల్లి ఒకటే మనకు.
అలవ్ లేదంటే ఇది అవైలబుల్ లేనప్పుడు అది రావాల్సిందే.
లేదు ఏడు అంటే అప్పుడు ఆరిపోయినా లేవు పర్మిషన్. మళ్ళీ ఆడగొట్టి నీళ్ళు ఆడుతాను కరెంటు కొట్టి నీళ్ళు సార్ ఆడవాడు సార్. మళ్ళీ నీళ్ళు కరెంటు కొట్టి నీళ్ళు నీళ్ళు ఆడ కరెంటు
కరెంట్ వైర్లు కాదు అది, కరెంట్ వైర్లు అన్న. ఈడ దమ్మి ఈ దొమ్మన కూడా సార్. ఇది అంతా కొట్టేసి ఇది అయిపోతే అంతే చిల్లిపిచ్చి మళ్ళీ వచ్చేస్తారు.
కొద్ది గ్యాప్ వచ్చినా అయిపోతుంది, ఆరిపోతుంది. కొద్ది గ్యాప్ రావాలి సార్.
పెట్టేస్తారు.
చూడండి, ఒక దిక్కు వాటర్ కొడుతున్నా కూడా ఇంకా మంటలు చెలరేగుతూనే ఉన్నాయి. అగ్ని ప్రమాదం గురించి తెలుసుకున్న ఏఐఎస్ఎఫ్ నాయకులు ఇక్కడికైతే వచ్చారండి. భార్గవ్ గారు ఈ ఘటన స్థలం ఎలా జరిగిందో చుట్టుపక్కల వాళ్ళని అడిగి తెలుసుకున్నారు.
ఈ ఘటన స్థలానికి స్టేషన్ ఫైర్ ఆఫీసర్ సత్యం గారు, లీడింగ్ ఫైర్ మ్యాన్ శివశంకర్ గారు, డ్రైవర్ ఆపరేటర్ రామకృష్ణ గారు మరియు ఫైర్ మ్యాన్ రాజగోపాల్ రెడ్డి, వెంకటేశ్వర్లు గారు ఈ ఘటన స్థలానికి అయితే చేరుకున్నారండి. చేరుకొని త్వరగానే ముగించేశారు.